సిపాయి సుబ్రహ్మణ్యం ఎమ్మెల్సీ గారికి, మేయర్ గారికి, కమిషనర్ గారికి, డిప్యూటీ మేయర్లకి, కార్పొరేటర్లకి, ఉద్యోగులకి, అధికారులకి అందరికీ ధన్యవాదాలు. మేడం, ఇప్పుడు ఆయన ఆంజీ గారు చెప్పినట్టు ఆరు డివిజన్లకు సంబంధించిన శ్మశానం మేడం, అది ప్యూర్గా రెవెన్యూ వాళ్ళు ఇది రెవెన్యూ భూమి, మఠం భూమి అని రెవెన్యూ వాళ్ళ సర్టిఫికేట్ ఉన్నప్పటికీ ఏదో దొంగేటేసి స్టేటస్ కో తెచ్చేసినాడు మేడం. మన లీగల్కి సంబంధించిన వాళ్ళు స్టేటస్ కోని బ్రేక్ చేయలేకపోతున్నారు మేడం. దీన్ని బట్టి ఆలోచిస్తే మున్సిపల్ స్థలం ఏడన్నా కూడా ఏదన్నా మనం ఆక్రమించుకొని ఒక స్టేటస్ కో తెచ్చుకుంటే సరిపోయేలాగుంది మేడం. దగ్గర దగ్గర అరవై వేల మందికి ఉపయోగపడుతుంది మేడం ఆ శ్మశానం. కోటి రూపాయలు ఈ కౌన్సిల్ సమా కౌన్సిల్ తీర్మానం చేసిన డబ్బులు వెనక్కి పోయినాయి. ఆ నిధులు ఒక నాలుగు లక్షలు ఏమో ఖర్చు పెట్టారు, మిగతా డబ్బు వేరే వాటికి వాడేసారు. లీగల్ లీగల్గా మనం స్టా అది ఏం కేసు స్టేటస్ ఏమని అడిగితే కూడా చెప్పే పరిస్థితి లేదు మేడం మున్సిపాలిటీలో. లీగల్గా మనం అక్కడ మన ఉంటారు కదా మన కౌన్సిల్, స్టాండింగ్ కౌన్సిల్ వాళ్ళతో కనీసం మన ఆఫీస్ నుంచి ఎవరైనా పోయి ఆ కేసుని రిమూవ్, నా వ్యక్తిగత విషయాలు కాదు మేడం ఇది, అరవై మందికి అరవై వేల మందికి సంబంధించిన విషయం అదొకటి మేడం. రెండోది, స్మార్ట్ సిటీ వాళ్ళు ఆ శంకర శంకరంబాడి సర్కిల్ ఇంకా పూర్తి చేసుకుంటానే పోతున్నారు మేడం. ఇంకోటి మేడం, ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జి అడిగి అడిగి అలసిపోయినాము. అది ఎప్పుడు పూర్తి, మేము ఇళ్ళకి పోయినాక ఏమన్నా అవి ప్రారంభం చేస్తారో ఏమో తెలియదు.
అది ట్రాఫిక్ వల్ల ఫుట్ ఓవర్.
మాకు వచ్చే నెల పదిహేడు వరకే ఉంది. అవేదో మేము ల్యాండ్ మార్క్ లాగా అనుకుంటే వాటిని ప్రారంభించారు. ఇటు ఆర్టీసీ బస్ స్టాండ్ వైపు నుంచి మోకాల మెట్లు ఎక్కినట్టు పెట్టేశారు. ఎవరు ఆ బ్రిడ్జి ఎక్కుతారని నమ్మకం లేదు నాకు. ఒకసారి మనోళ్ళు కూడా పరిశీలించుకోవాలి కదా మేడం. మనం డబ్బులు పెట్టాము కోటి ముప్పై లక్షలు, ఆ ల్యాండింగ్ అనేది కాస్త దూరంగా పెట్టాలా, ఇట్లా పెట్టేశారు. అసలు ఎవడు ఎక్కుతాడో దిగుతాడో తెలియదు. మీరు పర్యవేక్షించారు సార్?
అదే అదే సార్, మీరు చెప్పింది నేను అడిగాను సార్. అది కొంచెం స్లోప్ ఎక్కువ పెట్టారు ఏం సార్ అంటే వాళ్ళ రైల్వే ఏదైతే ప్రొవిజన్స్ ఉన్నాయో కోడల్ ప్రొవిజన్స్ ప్రకారం పెట్టామండి అన్నారు.
కాదు సార్, అటువైపు బాగా ఫ్రీగా ఎక్కొచ్చు, ఇటువైపు ఎక్కలేము. అది దాని పరిస్థితి ఏంది? అట్లేం లేదే.
మీ నేను ఒకసారి కలిసి విజిట్ చేస్తాను సార్.
కాదు, మనుషులు ఎక్కే విధంగా ఉండాలి సార్, రైల్వే రూల్స్ అయినా మనమైనా.
నేను రైల్వే రూల్స్ ప్రకారము అవునవును కొంచెం స్లోప్ ఎక్కువ ఉంది.
ఇట్లా ఉంది అది అట్లా దానివల్ల ప్రయోజనం ఏంటి సార్?
పెద్దోళ్ళు ఎక్కాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. అవును
మనం బ్రిడ్జి కట్టే ఏం ప్రయోజనం?
అవును
మీరు ఒకసారి రెక్టిఫై చేయండి సార్ వాళ్ళతో మాట్లాడి.
సరే సార్, నేను వెరిఫై చేస్తాను సార్.
కాస్త కొంచెం ముందుకు కొంచెం ఫ్రీగా ఎక్కగలగాలి కదా మనుషులు.
ఓకే సార్.
పెద్దవాళ్ళు కాదు సార్, పిల్లలు కూడా ఎక్కలేరు.
అవును సార్, మీరు అడిగాక నేను అడిగాను వాళ్ళని, ఇంకోసారి పర్సనల్ విజిట్ చేస్తాను సార్.
అట్లుంది. కొంచెం మీరు అడిగి చూడండి సార్. అది ఇప్పుడే చేసుకుంటే కదా మళ్ళా ప్రారంభించినాక ఏం చేయగలరు వాళ్ళు.
అలాగే సార్, అలాగే.
ఈ ఒక్క నిమిషం మా
నిత్యం లాగుంది సార్. మేడం ఒకసారి, మేడం గారు మీరు ఒకసారి చూడండి.
విజిట్ ప్లీజ్.
తోసుకునేది తోసుకునేది అంతా కూడా పాపం పాత్రికేయ మిత్రులు మన వెనకనే ఉండి ఈ రోజు వాళ్ళు బాధపడుతున్నారు.
వీళ్ళు ఎవరు తోసుకోలేదు, గొడవ వేసుకోలేదు. కానీ మనం చివరి సమావేశం కాబట్టి ఎటువంటి గొడవలు లేకుండా పోదామని ఒక నిర్ణయం తీసుకున్నాం కాబట్టి దానికి అందరూ కట్టుబడి ఉన్నారు కాబట్టి పాత్రికేయులు కూడా మీకు కూడా సారీ. అదేవిధంగా మీకు ధన్యవాదాలు. ఒక చిన్న దళిత వార్డు ఉంది మేడం, అక్కడ బాగా నీటి కొరత ఉంది, ఒక బోరు వేయించండి మేడం. అలాగే ఆ జై భీమ్ నగర్ రోడ్డుని ప్రభుత్వ భూమి మేడం, అది దాంట్లోంచి రామానుజ సర్కిల్ లోపల కలపచ్చు మేడం. ఒక హండ్రెడ్ ఫీట్ వేసేసారు మేడం రోడ్డు, ఒక ముప్పై మీటర్లు నలభై మీటర్లు వస్తుంది. ఈ రెండు కొంచెం అట్లా పర్సూ చేయండి మేడం. Thank you madam. అందరికీ అధికారులకి సహకరించిన మీకందరికి కూడా ఇది చివరి సమావేశం. మా వార్డు తరఫున, మా వార్డు ప్రజల తరఫున మీకు ధన్యవాదాలు, మరీ మరీ ధన్యవాదాలు. అదేవిధంగా నా తోటి కార్పొరేటర్లు, మేయర్ మేడం గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, మన మౌర్య మేడం గారికి, కోఆప్షన్ మెంబర్లకి, అదే మన ఆయన సేతు మాధవ్ గారికి ప్రత్యేకంగా రెండున్నర అవుతుంటే కూడా భోజనం పెట్టకుండా చంపుతున్నాడు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you madam.